Hi friends, welcome back to our channel. So friends, ఈరోజు ఫ్యామిలీతో కలిసి మనం కొత్తగూడెంలో రీసెంట్గా స్టార్ట్ చేసిన ఎగ్జిబిషన్కి వెళ్తున్నాము. సో ఫ్రెండ్స్, ఎగ్జిబిషన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ పార్కింగ్ ఏరియాలో కార్ పార్కింగ్ చేసుకొని లోపలికి అయితే వెళ్తున్నాము. సో మేమందరం కలిసి ఎగ్జిబిషన్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్లోనే మనకు టికెట్ కౌంటర్ కనిపిస్తుంది. టికెట్స్ లేకుండా అయితే లోపలికి రానిరు కాబట్టి మేమందరం కలిసి టికెట్ తీసుకొని లోపలికి వెళ్తున్నాము. ఇదే ఎగ్జిబిషన్కి ఎంట్రన్స్. మనకు ఎంట్రీలోనే కేవ్స్ నుంచి లోపలికి వెళ్తున్న ఫీలింగ్ అయితే ఉంటుంది. లోపలైతే చాలా కూల్గా ఉంది. మనం రియల్గా కాశ్మీర్లో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది.
ఇక్కడ అందరూ చూసి ఎంజాయ్ చేయడానికి వాటర్ ఫాల్ కూడా అరేంజ్ చేశారు. వాటర్ ఫాల్ దగ్గర నిల్చొని అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఫైనల్గా అయితే మనం జలకన్యలను చూడడానికి అయితే వచ్చేసాము. ఇక్కడ జనాలు అయితే చాలామంది ఉన్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తుర్రు. ఈ వీడియోలో మేము మీకు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాము. ఆ సర్ప్రైజ్ ఏంటో ఈ video చివరిలో మీరే చూసేయండి.
ఈ ఎగ్జిబిషన్ లోపల షాపింగ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. చిన్న పిల్లలకి మరియు పెద్దవాళ్ళకి క్లాత్స్, యాక్సరీస్ అన్నీ అందుబాటులో ఉంచారు.
ఇక్కడ ఎగ్జిబిషన్లో మన సబ్స్క్రైబర్ కలిసి కొంతసేపు మనతో మాట్లాడేసి వెళ్ళిపోయారు. ఇక్కడ ఎగ్జిబిషన్లో చెంబు గేమ్ కూడా ఆడినాం ఫ్రెండ్స్. బట్ ఎంత గట్టిగా వేసినా ఎన్నిసార్లు వేసినా 3 చెంబులు మాత్రం పడట్లేదు. సరే అదేందో ఎందుకు పడట్లేదో చూద్దామని లోపలికి వెళ్తే ఒక్కొక్క చెంబు వచ్చేసి 1.5 kg నుంచి 2 kgs వరకు ఉన్నాయి. వామ్మో షాక్ అయ్యి బయటకు వచ్చేసి వేరే గేమ్కి వెళ్ళిపోయినాము.
సో ఇక్కడ మనం రింగ్స్ గేమ్ దగ్గరకు వచ్చాము. ఈ వీళ్ళు 50 రూపీస్కి 10 రింగ్స్ ఇచ్చారు. వీళ్ళు ఏం చెప్పారంటే, ఈ రింగ్ వేసినప్పుడు అక్కడ ఉన్న వస్తువుల్లో మనకి ఏది పడితే అది మనకి ఇచ్చేస్తామని చెప్పారు. సో మా అదృష్టానికి నేను వేసినప్పుడు ఫస్ట్ రింగ్కే 100 రూపీస్ వచ్చింది మాకు. ఆ తర్వాత మా ఫ్రెండ్ విసిరిన రింగ్కి పిల్లలు ఆడుకునే టాయ్ కూడా ఒకటి వచ్చింది. ఆ తర్వాత నేను వేసిన రింగ్కి చిన్నపిల్లలు ఆడుకునే ఒక ఆటో కూడా వచ్చింది. అలానే మా ఫ్రెండ్ విసిరిన రింగ్కి కిసాన్ జామ్ కూడా వచ్చింది. మేమైతే 100 రూపీస్కి 500 లూట్ చేసుకున్నాం. ఫుల్ పైసా వసూలు మాకీడ. ఇక్కడ నుంచి మాకు బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. రద్దీగా ఉన్న ఎగ్జిబిషన్ అంతా ఒకేసారి డల్గా అయిపోయింది. హెవీ రెయిన్, ఒకటేసారి భారీ వర్షం రావడం వల్ల ఎక్కడికక్కడ జనాలందరూ వర్షం వల్ల అందరూ షాప్ లోపలికి వచ్చి నిల్చోవాల్సి వచ్చేసింది ఫ్రెండ్స్. చాలాసేపటి తర్వాత వర్షం బ్రేక్ ఇచ్చి ఉండే ఫ్రెండ్స్. ఆ తర్వాత ముందుకు వెళ్తుంటే మాకు చాక్లెట్ ఫౌంటైన్ కనిపించింది. పిల్లలకి చాక్లెట్ తీసుకున్నాం ఇక్కడ మేము.
సో చాక్లెట్ ఫౌంటైన్ దగ్గర నుంచి మనము ఆర్చరీ గేమ్ దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. నా బ్యాడ్ లక్ ఏంటంటే ఆర్చరీలో ఒక్క యారో కూడా టార్గెట్ని రీచ్ కాలేదు. నేను ఒక్క చోట కొడుతుంటే అది ఇంకో చోట పోతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మనం గన్ షూటింగ్ గేమ్ దగ్గర వచ్చాం ఫ్రెండ్స్. నేను కొట్టే బెలూన్కి తగలకుండా అది ఎటో పోయింది. సో వర్షం వల్ల ఎగ్జిబిషన్ మొత్తం ఖాళీ అయిపోయింది. లోపల జనాలు కూడా ఎవరు లేరు. బట్ video మాత్రం ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకా చాలా ఉంది. మనకు ఎగ్జిబిషన్లో ఇంకో సబ్స్క్రైబర్ కూడా కలిశారు. ఎగ్జిబిషన్లో పిల్లలు ఆడుకుందామని చాలా ప్లాన్ చేసి ఉండే, బట్ ఈ వర్షం కారణంగా మొత్తం వేస్ట్ అయిపోయింది. దాంతోపాటు టైం కూడా చాలా ఓవర్ అయిపోయింది ఫ్రెండ్స్. పిల్లలు మాత్రానికి ఆడుకోవడానికి ఇక్కడ బాల్స్ గేమ్ ఒకటే ఉంది. కొంతసేపు పిల్లలు దాంట్లో ఆడుకొని బయటకు వచ్చేసారు. ఇక్కడ క్యాంటీన్లో ఒక పాపడ్ కూడా తీసుకున్నాము. ఇదే ఆ పాపడ్, చూడడానికి చాలా పెద్దగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పాపడ్ ఎంత పెద్దగా ఉందో. టేస్ట్ కూడా చాలా బాగుంది, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మీరు వచ్చినప్పుడు కంపల్సరీ టేస్ట్ చేయండి.
సో ఫైనల్గా మీకు సర్ప్రైజ్ని రివీల్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సర్ప్రైజ్ ఏంటంటే ఈ ఎగ్జిబిషన్లో ఉన్న జలకన్యలు ఈ అందమైన ఇద్దరు అమ్మాయిలే ఫ్రెండ్స్. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.